నమస్తే, welcome to YRTV. మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాం హెచ్సియుకు సంబంధించి విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున అయితే నిరసన కార్యక్రమాలు అయితే కొనసాగించారు. మరి సుప్రీంకోర్టు కూడా స్టే విధించింది, ప్రభుత్వానికైతే చివాట్లు పెట్టే ప్రయత్నం అయితే చేసింది. మరి ఏదైతే సంబంధించి విద్యార్థులకు హెచ్సియు ల్యాండ్స్ ఏవైతున్నాయో 400 ఎకరాలకు సంబంధించి తాత్కాలికంగా వాళ్ళు విజయం పొందినట్లే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థులు అందరూ కూడా ముక్కుమ్మడిగా, అంటే అన్ని విద్యార్థి సంఘాలతో పాటు అటు విద్యార్థులు, అటు మరో పక్క చూసుకుంటే ఏదైతే పర్యావరణ ప్రేమికులు, జంతు ప్రేమికులు కూడా పూర్తి మొత్తంలో ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన 400 ఎకరాల అటవీని కాపాడే ప్రయత్నం చేసిరు. వాళ్ళు ఈరోజు కొంతవరకు అయితే విజయం సాధించినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక దాని గురించి కూడా చూద్దాం. మరి ప్రభుత్వం ఎట్లా అంటే ఎన్నిసార్లు కోర్టు చివాట్లు పెట్టినా కూడా మరి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఇక హెచ్సియు భూముల్లో చెట్లను నరకడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే అన్ని పనులు ఆపేయాలంటూ మధ్యంతరాల ఉత్తర్వులు ఇచ్చింది. చెట్లను నరికి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించింది. ఆదేశాలు పట్టించుకోకుండా హెచ్సియులో ఏదైనా ఉల్లంఘన జరిగితే సిఎస్ బాధ్యత వహించాలని, అవసరమైతే చీఫ్ సెక్రటరీని కూడా జైలుకు పంపుతామని, సస్పెండ్ చేసే అధికారం కూడా ఉందంటూ సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. ఇక చూడొచ్చు, ఏదైతే అభివృద్ధికి సంబంధించి మీరు చెట్లనే నరికివేసి అభివృద్ధి చేయాల్సిన అవసరం మీకు ఏముందంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోర్టు మందలించింది సుప్రీంకోర్టు. ఏదైతే ఒకవేళ మీరు ఇట్లనే మీ పోకడ ఇట్లనే ఉంటే కనుక ఖచ్చితంగా మేము సిఎస్ మీద ఖచ్చితమైన సస్పెండ్ చేసే అవకాశాలు ఉంటాయంటూ కూడా ఆ సుప్రీంకోర్టు అయితే హెచ్చరించినట్టు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక జైలుకు పంపిస్తాం, సిఎస్ సర్కార్కు సుప్రీంకోర్టు వార్నింగ్. హెచ్సియులో అన్నీ ఆపేయాలని ఆదేశం. చట్టాన్ని మీ చేతిలోకి ఎలా తీసుకుంటారు? చెట్లను నరకమని ప్రభుత్వం చెప్పిందా? హెచ్సియులో ఏ ఉల్లంఘన జరిగినా సిఎస్దే బాధ్యత, అవసరమైతే సస్పెండ్ చేసే అధికారం ఉంది. ఈ నెల 16 వరకు సమాధానం ఇవ్వాలి, ప్రభుత్వాన్ని ఆదేశించిన సుప్రీంకోర్టు. హెచ్సియు భూముల్లో చెట్ల కొట్టివేతపై సుప్రీం స్టే, హైకోర్టులోనూ స్టే, విచారణ 7 వాయిదాకు అన్నట్టు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇదైతే కంచగచ్చిబౌలి భూముల్లో చెట్ల కొట్టివేతపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అన్ని పనులు వెంటనే ఆపేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. మళ్ళీ కోర్టు తీర్పు వచ్చే వరకు చిన్న పని జరిగిన జింకార్పేట్ టైగర్ రిజర్వ్ కేసు 2023 ఆధారంగా సిఎస్ సస్పెండ్ చేసే అధికారం కూడా మాకుందని, అవసరమైతే జైలుకు పంపిస్తామని ఏదైతే సుప్రీంకోర్టు అయితే వార్నింగ్ ఇచ్చింది. ఈ హెచ్సియులో ఉన్న 400 ఎకరాల భూమిలో చెట్ల నరికివేతపై గురువారం విచారణ జరిపిన ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టు రిజిస్టర్ అందజేసిన నివేదికను పరిశీలించిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం చట్టాన్ని మీ చేతిలోకి ఎలా తీసుకుంటారని ప్రశ్నించింది. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోలేరని, ఇది చాలా సీరియస్ విషయం అంటూ సిఎస్పై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అడవిలోని చెట్లను నరికేసే అభివృద్ధి చేయాల్సిన అంత అవసరం ఏముందని ప్రశ్నించింది. ఇక చెట్లను కొట్టివేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినట్టు కూడా మనం చూడొచ్చు. ఇక ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏదైతే పర్యావరణాన్ని కావచ్చు, నగరాలను కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంట పొలాలను కూడా ఈరోజు ఏదైతే కంపెనీలని కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఫ్యాక్టరీలని కావచ్చు, ఇండస్ట్రియలని కావచ్చు, పూర్తి మొత్తంలో విధ్వంసం చేసే దిశగానైతే వెళ్తుంది. మరి అభివృద్ధి విధ్వంసాలు చేస్తేనే అభివృద్ధి అనుకుంటే అలాంటి అభివృద్ధి మనకెందుకు? మనం చూస్తున్నాం, చాలా చోట్ల చూస్తున్నాం, లగాచర్లలో చూసాం ఈ మధ్యకాలంలో. అక్కడ చాలా పెద్ద ఎత్తున ఏదైతే 1600 ఎకరాలకు సంబంధించి కూడా అక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు. అది కెమికల్ సంబంధించిన ఫ్యాక్టరీ అక్కడ పెట్టడం వల్ల అక్కడ ఉన్నటువంటి పర్యావరణం కూడా పూర్తి మొత్తంలో దెబ్బతింటుంది. అదే పక్క చూసుకుంటే ఏదైతే పంట పొలాలు కూడా నాశనమై మొత్తం కూడా కలుషితమయ్యే అవకాశాలు ఉంటాయని అక్కడ ఉన్నటువంటి రైతులు ముక్కుమ్మడిగా ప్రభుత్వం మీద ఒక దండయాత్ర చేసిన రేంజ్లో తెలంగాణ ఉద్యమం జరుగుతుందా అన్నట్టు వాళ్ళు పూర్తి మొత్తంలో ఏకతాటి మీదకి వచ్చి మరి ఆ రోజు ప్రభుత్వాన్ని నిలదీసిరు. వాళ్ళు కూడా అక్కడ విజయం సాధించారు. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించి కూడా అక్కడ కూడా మరి ఈ 400 ఎకరాలకు సంబంధించి ఏం ప్రభుత్వానికి దీన్ని అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి, దీన్ని ఎందుకు అమ్మాల్సిన అవసరాలు ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే చెట్లను పరిరక్షించాల్సిన ప్రభుత్వాలు ఈరోజు చెట్లను పాశవికంగా నరకడం పట్ల, జంతువులను హింసించడం పట్ల కూడా చాలా వరకు విద్యార్థి సంఘ నేతలతో పాటు ఏదైతే జంతు ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు ప్రభుత్వం మీద ముక్కుమ్మడిగా మరి నిరసన తెలియజేసారు. ఈరోజు దాని ప్రకారంగా చూసుకుంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్టే ప్రకారంగా వీళ్ళైతే విజయం సాధించినట్టుగా ఈరోజు చూడొచ్చు. అనేక సంఘాలు పాల్గొన్నాయి. ఇటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఎన్ఎస్యు కావచ్చు, బీజేపీ పార్టీకి సంబంధించిన ఏదైతే పార్టీలు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఏబీవీపీ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే బీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్వి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఎస్ఎఫ్ఐ, యూఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఇట్లాంటి అనేక విద్యా సంస్థలైన విద్యార్థులకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ కూడా పూర్తి మొత్తంలో ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్దనైతే వాళ్ళు చాలా వరకు నిరసన కార్యక్రమాలు చేశారు. వాళ్ళు చాలా వరకు ఈరోజు విజయం సాధించినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక ఏదైతే చీఫ్ సెక్రటరీకి సంబంధించి కూడా సుప్రీంకోర్టు చాలా పెద్ద ఎత్తున సీరియస్ అయింది. ఒకవేళ మీరు పనులు ఆపకుంటే ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని జైలుకు పంపించడానికి కూడా మీ వెనుకాడబోము, అదేవిధంగా మిమ్మల్ని సస్పెండ్ చేసే అధికారం కూడా మాకుందంటూ సుప్రీంకోర్టు అయితే చాలా వరకు సీరియస్ అయినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక మొత్తానికి ఇది ఇలా ఉంటే విద్యార్థులు మాత్రం ఈ అంటే ఆడ పరిస్థితులు చూస్తే మాత్రం మరో తెలంగాణ ఉద్యమం మళ్ళీ తెర మీదకి వస్తుందా అన్న విధంగా వాళ్ళు పోట్లాడిరు. ఈరోజు పోట్లాడినందుకు వాళ్ళు భూములు దక్కించుకునే దిశగా వెళ్తున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాలు ఎట్లున్నాయంటే మీరు చెట్లను ఏ విధంగా నరుకుతారు, ఒక చెట్టును నరికితే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అది పెరగాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని కూడా సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అంటే పూర్తి మొత్తంలో చూసుకుంటే ఈరోజు పోరాడితేనే ఫలితాలు ఉంటాయనేది మనకు చాలా క్లిష్టంగా అర్థమవుతుంది. ఇక రేవంత్కు రెండో రోజు చివాట్లు, సీఎంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం, కోర్టు ధిక్కరణ సమాన్లు ఇవ్వకుండా తప్పు చేశామా అంటూ మండిపాటు. మేం సమయం పాటిస్తున్నాం, సింగిల్ జడ్జ్ సూచనలు పాటిస్తే కేసు ఇక్కడికి వచ్చేది కానంటూ సీరియస్. ఎమ్మెల్యే ఫిరాయింపు కేసులో ముగిసిన వాదనలు గురువారం వాదనలు వినిపించిన సంఘ్వి. ఇక తీర్పును రిజర్వ్ చేసిన ధర్మాసనం. ఇక ఏదైతే 10 మంది పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, స్పీకర్ కావచ్చు ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారు, దీన్ని ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు అని కూడా సుప్రీంకోర్టు సీరియస్ అవుతుంది. ఇక మనం గత కొద్ది రోజులుగా చూస్తున్న ఈ అంశం మరి కోర్టులో కూడా విచారణ కొనసాగుతుంది. సుప్రీంకోర్టులో మరోసారి సీఎం రేవంత్కు చివాట్లు పడ్డాయి. అసెంబ్లీలో రేవంత్ మాట్లాడిన మాటలపై గురువారం కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో సీఎం చేసిన వ్యాఖ్యలను కోర్టు ధిక్కరణ కింద సమాన్లు ఇవ్వకుండా తప్పు చేశామా అంటూ అభిప్రాయపడింది. అవసరమైతే ధిక్కరణ కింద తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఆ పార్టీ ఫిరాయింపుల కేసులో కేటీఆర్, కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై గురువారంతో వాదనలు ముగిశాయి. దీంతో తీర్పును రిజర్వ్ చేసినట్లు ధర్మాసనం తెలిపింది. ఇక 10 మందికి సంబంధించి మరి వాళ్ళంతా సస్పెండ్ అవుతారా లేకపోతే మరి ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. ఇక మనం చాలా రోజులు చూస్తున్నాం యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున మరి దుమారం రేగుతుంది. యూట్యూబ్ సంబంధించి ఏదైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఏదైతే యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయో దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరి కక్ష కట్టినట్టు వ్యవహరిస్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. గత కొద్ది రోజులుగా యూట్యూబర్లకు సంబంధించి ఏదైతే ఆఫీసులు ఉంటాయో వాటి మీద దాడులు కావచ్చు, అదేవిధంగా జర్నలిస్టుల మీద దాడులు కావచ్చు జరుగుతున్నాయి. మరి గతంలో ఈ యూట్యూబ్ ఛానల్ ఏమంటే నేను అధికారంలోకి వచ్చినట్టు అని చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఈ ఛానళ్ళ మీద పడి మరి ఇంత దారుణాలు చేయడం కూడా చాలా రోజులుగా చూస్తున్నాం. అయితే యూట్యూబ్ ఛానళ్ళపై సర్కార్ యుద్ధం, అయితే రాజీ లేకుంటే కేసులు, వ్యతిరేకత కట్టడికి సర్కార్ కొత్త ఎదుగడ, 1200 కోట్లతో యూట్యూబర్లతో బేరసారాలు, రంగంలోకి దిగిన సీఎం రేవంత్ మనుషులు, హెచ్సియు అంశంలో ఎదురుదెబ్బతో నయా plan, YouTube channel social media వల్లనేనన్న ఆందోళన సర్కార్. ఇక అటు మనం చూసుకోవచ్చు హైడ్రా కావచ్చు, మూసి బాధితుల పక్షాన కావచ్చు, అటు చూసుకుంటే లగాచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, రామన్నపేట ఇన్సిడెంట్ కావచ్చు, ఇక రైతులకు సంబంధించి అంశాలను కావచ్చు, ఇక ఏ పరిస్థితి విద్యార్థులకు సంబంధించి, గురుకుల విద్యార్థులకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా మరి యూట్యూబ్ ఛానళ్ళు చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చైతన్యం చేస్తుంది, ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది మాకు ఎదురు దెబ్బ పడే అవకాశాలు ఉంటాయి అన్నట్టు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి కొత్త ఎదురుగడకైతే వెళ్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే అనుకూలంగా ఉండే మీడియా కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఏదైతే కొన్ని యూట్యూబ్ ఛానళ్లను కొనే ప్రయత్నం చేస్తున్నాడు, వాళ్ళను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక 1200 కోట్లతో కొత్త యూట్యూబ్ ఛానల్ను క్రియేట్ చేయించడమా, లేకపోతే పాతలో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానళ్లను మరి కొనుక్కోవడం, అలాంటి ప్రయత్నంలో భాగంగా మరి సర్కార్ అయితే ముందుకెళ్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో హెచ్సియుకు సంబంధించి ఏంటంటే మరి యూట్యూబ్ ఛానల్ ఏవాటి ఈరోజు ఆ అంశం ఏంటంటే అంతర్జాతీయ స్థాయిలో వార్తగా నిలిచింది కాబట్టి ఇది మనకు చాలా వరకు దెబ్బ పడే అవకాశాలు ఉంటాయి. మనం చాలా తక్కువ అంచనా వేసాం యూట్యూబ్ ఛానల్ అంటే. మరి ఇవన్నీ రేపటి రోజున మనం కనుక వీటిని ఇట్లనే ఇడిచిపెడితే మరి వీళ్ళంతా కూడా ఇంకా ప్రజల తరపున ఇంకా గట్టిగా పోరాడితే మన ప్రభుత్వం ఉంటుందో ఊరుతుందో అని ఉద్దేశంతో అయితే మరి చాలా పెద్ద ఎత్తున ఖర్చు చేసే ప్లాన్లో రేవంత్ రెడ్డి సర్కార్ ఉన్నట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక ఆగమేఘాల మీద ఢిల్లీ నుంచి వచ్చి అనుచరులతో సీఎం రేవంత్ సమావేశం, అధికార పార్టీ వర్గాల్లో జోరుగా నడుస్తున్న చర్చ. ఇక ఏదైతే వైఆర్టీవీకి సంబంధించి గత ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు కూడా అనేక సార్లు ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నది, ప్రజల పక్షం కూడా ప్రతిక్షణం మాట్లాడుతున్నది. కాబట్టి చాలా వరకు కూడా ఏదైతే కేసులు పెట్టిలు కావచ్చు, దాడులు చేసి కావచ్చు, చాలా వరకు ఇబ్బందులకు గురి చేసారు. అంటే వీళ్ళు భయపడి మరి మారుతారేమో, మా ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఆగుతారేమో అనుకున్నారు. కానీ చాలా సందర్భాల్లో ప్రభుత్వం అయితే మభ్యపెట్టడం కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే దాడులు చేయడంలో కావచ్చు, లేకపోతే ఇంకా అనేక విధాలుగా మా వైఆర్టీవీ ఛానల్ను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. కానీ ఎక్కడ కూడా మరి ఏదైతే నిజం బతుకున్నంతసేపు ఎట్లాంటి అదే ఉండదు. ఇక శరీరంలో ఏ భాగంలో అయినా గాయమైతే దానికి సరైన మందు పెట్టాలి, కానీ సర్కార్ ఏకంగా ఆ భాగాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ముందుకి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక శరీరంలో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మన తలకాయకి ఏమన్నా దెబ్బ తాకిందంటే తల నరికేద్దాం అనే రీతిలో అయితే ప్రభుత్వం ఉంది. ఎందుకంటే తలకు దెబ్బ తాకితే మరి యాంటీబయాటిక్ పెట్టాలి, లేకపోతే ప్రథమ చికిత్సను అందించాలి, లేకపోతే ఇంకేమన్నా వేయాలి, కానీ తల తీసేస్తే అయిపోద్ది కదా అనే విధంగానైతే కాంగ్రెస్ సర్కార్ అయితే ధోరణి కనబడుతుంది. ఇక రాష్ట్రంలో ప్రజా సమస్యలను బయటికి తెస్తున్న వారిపై సర్కార్ యుద్ధం ప్రకటించినట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఏదైతే అయితే సర్కారుకు అనుకూలంగా వార్తలు రాయాలి, లేకుంటే కేసులతో జైలుకు వెళ్ళాలి, ఈ రెండు అంశాలే ఎజెండాగా రేవంత్ రెడ్డి ముందుకు వెళ్తున్నారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. ఇటీవల అసెంబ్లీలో యూట్యూబ్లకు వార్నింగ్ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు దాన్ని అమలు చేసే పనిలో ఉన్నారని సమాచారం. ఎందుకంటే ఒక ప్రజల తరపున ప్రజల ఇష్యూస్ మీద మాట్లాడుతున్నటువంటి ఛానల్ ఏవైతే ఉంటాయో మరి ఆ ప్రజలకు సంబంధించిన ఏదైతే సమస్యలను పరిష్కారం చేస్తే మాట్లాడే అవకాశం ఉండే. ప్రజలు కూడా మేము ఒకవేళ అలాంటి వార్తలు మళ్ళీ రాసినా ప్రజలే తిప్పికొడతారు, ప్రభుత్వం అనాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత ఓవర్గా హైపర్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో ప్రజలు కూడా ఒకవేళ అది నిజం అంటే అబద్ధమైనప్పుడు ప్రజలే చెప్తారు అది అంత అబద్ధం అని. సో ఈ ప్రభుత్వం ఏమవుతుందంటే ఆ యూట్యూబ్ ఛానళ్ళని కనుక ఒకవేళ కేసులు పెట్టో లేకపోతే అరెస్టులు చేసో వాళ్ళని జైలుకు పంపిస్తానో ఈ ఏదో మాకు అంటే మాకు ఇబ్బందులు తప్పితే అని ఆలోచిస్తే కనుక రేపటి రోజున ఇట్లాంటి ఛానల్ ఇంకా 100 పెరిగితే ప్రజల్లో కూడా చైతన్యం ఇంకా ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ అయిపోయి ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దింపే ఆలోచనలో కూడా ప్రజలు కూడా ఉంటారు. సో ఇలాంటి ఆలోచనలు మాలుకొని ప్రజలకు అంటే మేము ఇస్తున్నటువంటి ఏదైతే ఫీడ్బ్యాక్ ఉంటుందో అదంతా రిసీవ్ చేసుకొని ఆ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అది సార్ట్అవుట్ చేస్తే ప్రజలు కూడా మీ ప్రభుత్వం మీద మంచి మంచి అభిప్రాయం ఉంటుంది, వాళ్ళు కూడా మీకు ఏ ఓట్లు వేసే అవకాశాలు ఉంటాయి. సో మీరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు తలకు దెబ్బ తాకితే తల తీసేసే కంటే తలకు గాయం అయిన దగ్గర దాన్ని ఏదో కుట్లేయడమో లేకపోతే ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది తప్ప ఇట్లాంటి పోకడలు పోతే ప్రభుత్వం ఎన్ని రోజులు ఉండదు. ఇక నిజాలు చెప్తే యూట్యూబర్లను జైల్లో పెడుతున్నారు. డిజిటల్ మీడియాపై తప్పుడు కేసులు, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడితే జైలే. లోక్సభలో కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ అయితే మరి చెప్పిండు. ఏమంటున్నాడు ఈయన కేసీ వేణుగోపాల్ అంటే గతంలో తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ కూడా వేసిండు. మరి ఈయన ఏమని చెప్తున్నాడు, తెలంగాణ అధికారంలో తీసుకురావడానికి ఈయన కూడా చాలా వరకు మరి ఇక్కడ ప్రయత్నం చేసిండు. ఇప్పుడు మరి ఈయన ఏమని చెప్తున్నాడు అంటే లోక్సభలో బీజేపీ మీద వ్యతిరేకంగా వార్తలు రాస్తే యూట్యూబర్లందరినీ కూడా జైలుకు పంపిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు అని చెప్తున్నారు. మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో యూట్యూబర్లకు సంబంధించి ఏదైతే యూట్యూబ్లకు సంబంధించి జర్నలిస్టులు ఉంటారో, ప్రశ్నించే గొంతుకలు ఉంటాయో వాళ్ళందరినీ కూడా మరి ఇప్పుడు మీరు జైలుకు పంపిస్తున్నారు. మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పంపిస్తున్నారు. దాని మీద కూడా మీరు మాట్లాడాలి. అక్కడ ఒక ఓన్లీ బీజేపీ మీద మాట్లాడే కాదు. ఇక నిజాబులు చెప్పే యూట్యూబర్లు జర్నలిస్టులను బీజేపీ ప్రభుత్వం జైల్లో పెడుతుందని కాంగ్రెస్ లోక్సభ సభ్యుడు AICC general secretary KC Venugopal తెలిపారు. పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా గురువారం లోక్సభలో మాట్లాడుతూ యూట్యూబర్స్ జర్నలిస్టుల వాక్ స్వాతంత్రంపై బీజేపీ దాడి చేస్తుందన్నారు. ఇక మరి తెలంగాణలో మీరు చేసేది ఏంది? మీరు చేసేది పెద్ద గొప్పగా ఉన్నది పనులు. మీరు చేసేది కదా, దాడులు చేస్తున్నారు, కొట్టిస్తున్నారు, ఇంకా జైలుకు పంపిస్తున్నారు. మీరు చేసేది ఆడోళ్ళని చూడకుండా జైల్లోకి పంపించుడు, లేకపోతే వాళ్ళను మానసికంగా ఇబ్బంది పెట్టుడు, వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేస్తుడు. మహిళా జర్నలిస్టులు లేదు, జర్నలిస్టులు అంటే విలువ లేదు, మళ్ళీ గొట్టంగాలని మీ ముఖ్యమంత్రి ఇక్కడ మాట్లాడుతాడు. బట్టలిప్పి కొడతాను అసెంబ్లీ సాక్షిగా ఆయన చాలా పెద్ద ఎత్తున కామెంట్స్ చేస్తారు. దాని మీద మీరు ఏం మాట్లాడరు. ఇక గురువారం లోక్సభలో మాట్లాడుతూ యూట్యూబ్ జర్నలిస్టుల వాక్ స్వాతంత్రంపై బీజేపీ దాడి చేస్తుందన్నారు. ఈ వ్యవస్థపై దాడి జరుగుతున్నట్లుగా క్లియర్గా అర్థమవుతుందని అన్నారు. ఏ జర్నలిస్ట్ అయినా బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వారిపై సంఘ్ పరివార్ బీజేపీ దాడులు చేస్తుందని తెలిపారు. ఇక మీరు చేసేది ఏంది ఇక్కడ తెలంగాణలో?
సిల్వర్ జూబ్లీపై కేసీఆర్ సమీక్ష. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల బీఆర్ఎస్ ముఖ్య నేతలతో భేటీ, నేతలకు దిశానిర్దేశం చేసిన అధినేత. సిద్దిపేటలో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల బీఆర్ఎస్ ముఖ్య నేతలతో ఆ పార్టీ అధినేత కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ నెల 27 వరంగల్లో జరగనున్న భారీ బహిరంగ సభ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలపై ఇక ఆ పార్టీ ముఖ్య నాయకులతోనైతే చర్చించారు. దిశానిర్దేశాలు కూడా ఏదైతే పార్టీకి సంబంధించిన నాయకులతోటి చేసినట్టు కూడా మనం చూడవచ్చు. ఇక 400 ఎకరాల్లో ఎకో పార్క్ అధికారంలోకి రాగానే అభివృద్ధి చేస్తాం. ఆ భూములను ఎవరు కొనొద్దు, మేము వచ్చాక వెనక్కి తీసుకుంటాం, ఎవరైనా కొంటే నష్టపోతారు, తర్వాత ఇబ్బంది పడొద్దు. రేవంత్ ముఖ్యమంత్రి రియల్ ఎస్టేట్ బ్రోకరా? రియల్ ఎస్టేట్ బ్రోకర్ల 18 గంటలు కాదు, మనిషిలా 10 నిమిషాలైనా పనిచేయాలి. బండి సంజయ్ తంబాకు నమలడమే కాదు, అప్పుడప్పుడు కేంద్ర ప్రభుత్వ రిపోర్ట్లు చదవాలి. తెలంగాణ భవన్లో మీడియాతో కేటీఆర్. ఇక ఒకవేళ 400 ఎకరాలకు సంబంధించి ఎవరైనా కొంటే ఖచ్చితంగా మీరు నష్టపోతారు. మా ప్రభుత్వం రానున్న రోజుల్లో అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే మీరు కొన్నటువంటి భూములను మేము మళ్ళీ ఆధీనంలో తీసుకొని ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళకే మేము అప్పగిస్తాం. ఖచ్చితంగా యూనివర్సిటీకే మేము వాళ్ళకి అప్పగించే ప్రయత్నం చేస్తాం. సో మీరు కొనకండి, 400 ఎకరాలను కొని మీరు నష్టపోకండి అని అయితే కేటీఆర్ చెప్తున్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఏదైతే అంటున్నాడు అంటే ఇక్కడ చూడొచ్చు, రియల్ ఎస్టేట్ బ్రోకరా ముఖ్యమంత్రి అని మరి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అడుగుతున్నారు. అదే 18 గంటలు పనిచేసుడు కాదు, 10 నిమిషాలైనా మానవత్వంతో పనిచేయండి అని అయితే ఇక్కడ చెప్తున్నాడు. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ని కూడా చాలా పెద్ద ఎత్తున మరి కామెంట్స్ చేసిర్రు. ఇక అప్పుడప్పుడు కేంద్ర ప్రభుత్వ రిపోర్టులు చదవాలంటూ కూడా చెప్తుండే. ఎందుకంటే బండి సంజయ్ సంబంధించి మరి ఏదైతే సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారని కూడా ఈ మధ్యలో ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్ ఇష్యూలో కూడా యూనివర్సిటీకి సంబంధించిన నేతలు కూడా చెప్తున్నారు. అక్కడ వాళ్ళకి సంబంధించిన ఏబీవీపీ నేతలు కూడా అంత పెద్ద ఎత్తున పోరాడుతుంటే ఈయన కేంద్ర ఏదైతే హోంశాఖ సహాయ మంత్రి అయినా కూడా ఇప్పటి వరకు అక్కడ వైపు కూడా చూడలేదు. ఇటు తెలంగాణలో ఏదైతే బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఉంటాడు, అదేవిధంగా చూసుకుంటే మిగతా 6 ఎంపీలు ఉంటారు. వీళ్ళు ఎవరు కూడా మరి ఆ పక్క కూడా పోయిన సందర్భాలు కూడా లేవు. సో మరి యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వంతో కూడా లింకప్ అయి ఉంటుంది. మరి దీంట్లో ఎందుకు వీళ్ళు ఇన్వాల్వ్ అవుతలేరు అని కూడా విద్యార్థులు అక్కడ అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇక రేవంత్ పాలన సగం సగం ఆగమాగం. కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చి మాయ చేసింది. అసెంబ్లీ బయట లోపల రేవంత్ అబద్ధాలే. దేవుళ్ళ మీద ఒట్లు వేసి మాట తప్పిండు. రేవంత్ గుండాయిజం పెంచుతున్నాడు. ముసలోళ్ళ దివ్యాంగులపై పైసలు తింటున్నాడు. ఇక లంబాడీలను అవమానించిండు. హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూల్చిండు. కూల్చుడు తప్ప కట్టుడు తెలియదు. రేవంత్ ఒర్రుడు ఎక్కువ, పని తక్కువ. నాగూర్ కర్నూలు సభలో హరీష్ రావు. ఒక్కసారి దీని గురించి మాట్లాడదాం. ఇక రేవంత్ పాలన ఎట్లున్నది అంటే సగం సగం ఉంటుంది, ఆగమాగం ఉంటుంది.
అది ఓపెన్. ఇక కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చింది, మాయ చేసింది. ఇక హామీలు ఇచ్చిందంటే 6 గ్యారెంటీలు కావచ్చు, ఏదైతే 420 హామీలు కావచ్చు, అవన్నీ కూడా ఇవి కూడా పూర్తి మొత్తంలో ఇంప్లిమెంటేషన్ అయిన దాఖలాలు కూడా లేవని కూడా చెప్తున్నాడు. అసెంబ్లీ బయట లోపల రేవంత్ అబద్ధాలే, అసెంబ్లీ లోపల అబద్ధాలే ఆడతాడు, అట్లనే బయట కూడా నేచురల్గా అబద్ధాలే ఆడతాడు అని కూడా చెప్తున్నాడు. దేవుళ్ళ మీద ఒట్లేసి మాట తప్పిండు, అందరూ తెలిసిన విషయమే. రేవంత్ గూండాయిజం పెంచుతున్నారు. ఇక గూండాయిజం పెంచుతున్నారంటే ఇక రేవంత్ రెడ్డి సొంత ఏదైతే జిల్లాలోనే, నాగర్ కర్నూలు జిల్లాలోనే రేపులు జరుగుతున్నాయి, మడ్డలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, కిడ్నాపులు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ కూడా పూర్తి మొత్తంలో దెబ్బతిన్నది. శాంతి భద్రతలు కూడా పూర్తి మొత్తంలో చాలా వరకు ఇక దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హోంమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీని మీద సమీక్ష సమావేశాలు లేవు. కేవలం కమాండ్ కంట్రోల్ రూమ్ను రాజకీయ వేదికగానే మార్చుకున్నాడు తప్ప అక్కడ ఎలాంటి పర్యవేక్షణ కూడా జరగట్లేదు. పర్యవేక్షణ లోపం వల్లనే ఇక క్రైమ్ రేట్ కూడా పెరుగుతున్నట్టు కూడా చాలా ఏదైతే సంస్థలు కూడా చెప్తున్నాయి. ఇక హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూల్చిండు. ఇక హైడ్రా పేరుతో ఇక పేదల ఇండ్లు అయితే చాలా వరకు ఇక చెప్పుకోరాదు. ఇక వాళ్ళకి పర్మిషన్ లేవంటారు, ట్యాక్స్ కడతలేరు అంటారు, ఇంకో రకంగా అంటారు, ఇంకో రకంగా అంటారు. ఆదివారం పూట పొద్దున 6 గంటలకు పోయి ఇల్లు మొత్తం ధ్వంసం చేసి జేసీబీలు పెట్టి, మరి అక్కడ ఇప్పటి వరకు హైడ్రాకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ మూసికి సంబంధించి కావచ్చు, ఒక్క పని కూడా మొదలు అంటే అభివృద్ధి పనులు వాళ్ళు ఏదైతే ప్రక్షాళన అన్నారు, ఇంకా పెద్ద పెద్ద మాటలు చెప్పారు, ఏదో దీన్ని లండన్ లెక్క చేస్తామో లేకపోతే ఇంకో లెక్క చేస్తామో ఇంకో లెక్క చేస్తామో అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మరి ఇప్పటి వరకు కూడా అక్కడ ఒక అక్కడ ఉన్నటువంటి ఒక కవర్ కూడా తీసిన దాఖలాలు కూడా, మూసిలో ఉన్నటువంటి ఏదైతే చెత్త ఉంటుంది కదా, చెత్తలో కవర్లు బాటిల్ కొట్టుకొని వస్తాయి కదా, అవి కూడా ఇప్పటి వరకు ఒకటి తీసి కూడా పక్క పెట్టిన దాఖలాలు కూడా లేవు. పూర్తి మొత్తంలో పేదల మీద కక్ష కట్టి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళ ఇల్లు కూడా మొత్తం కూడా ధ్వంసం చేసిండు. వాళ్ళంతా ఇప్పుడు వాళ్ళ బతుకులంతా రోడ్ల మీద పడ్డాయి, వాళ్ళ జీవితాలు కూడా మొత్తం సర్వనాశనం అయిపోయింది. ప్రభుత్వం కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పింది, మరి ఎక్కడ కూడా పూర్తి మొత్తంలో కొంతవరకే ఏది వాళ్ళకు ఇచ్చిరు తప్ప పూర్తి మొత్తంలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు. ఇక కూల్చుడు తప్ప కట్టుడు ఎక్కడ తెలియదు. ఇక రేవంత్ ఒర్రుడు ఎక్కువ పని తక్కువ అనేది ఇక అందరికి తెలిసిన విషయమే. దేవుళ్ళ మీద ఒట్లు వేసిన విషయమే. ఇక లంబాడులను అవమానించింది అయితే ఒకసారి మనం మాట్లాడుకోవాలి. లగాచర్లలో లంబాడి కులస్తుల మీద ఎంతవరకు మహిళల మీద కూడా చూడకుండా ఎంతవరకు దాడి చేసిండు, వాళ్ళ భర్తలను కావచ్చు వాళ్ళ తండ్రులను కావచ్చు తీసుకుపోయి జైల్లో వేసి ఏ విధంగా వాళ్ళను చిత్రహింసలకు గురి చేసిండు అనే వాస్తవాలు కూడా మనం చూసినాం. అదేవిధంగా వరంగల్ జిల్లాలో ఒక ఏదైతే లంబాడ యువకుడు నడి పోలీస్ స్టేషన్లోనే కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య యత్నం చేసి చివరకు చనిపోయిండు. చాలా సందర్భాలు చూసినాం. చాలా చోట్ల కూడా ఆదివాసుల మీద కావచ్చు, ఇటు చూసుకుంటే దళితుల మీద కావచ్చు, చాలా చోట్ల దాడులు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు పాపం పరువై కొన్ని చోట్లనైతే ఆత్మహత్యలు కూడా గురవుతున్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు తెలంగాణలో ఏర్పడుతుంటే సీఎం రేవంత్ రెడ్డి హోంశాఖ ఆయన దగ్గరనే ఉంచుకుంటాడు, అదేవిధంగా విద్యాశాఖ ఆయన చేతుల్లోనే ఉంచుకుంటాడు, ఇక ముఖ్యమంత్రిగా ఆయన్నే ఉంటాడు. సో ఇలాంటి తెలంగాణలో ఎలాంటి అభివృద్ధి పథకం అయితే ఒక్కటి కూడా ముందుకు వెళ్ళిన దాఖలా లేదు. మొత్తం కూడా ఎక్కడ చూసినా విధ్వంసాలే జరుగుతున్నాయి. అభివృద్ధి ఇటుక పెట్టింది లేదు కానీ కూల్చుడు ఎక్కువ అయిపోతున్నది అని అయితే చాలా పెద్ద ఎత్తున అయితే మరి ఒక సోషల్ మీడియాలో అయితే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. హైదరాబాద్లో దంచి కొడుతున్న వర్షం, స్తంభించిన జనజీవనం, లోతట్టు ప్రాంతాలు జలమయం, కూలిన చెట్లు, భారీగా ట్రాఫిక్ జామ్, చార్మినార్ నుంచి ఊడిపడిన పెచ్చులు, మూసి నదిలో చిక్కుకున్న ఇద్దరు సురక్షితంగానైతే ఇంకొక వార్తలు వచ్చు. నిన్న ఏదైతే కురిసినటువంటి వానలో మనం మాట్లాడుకోవాలి ఒకసారి. గతంలో అకాల వర్షంతో చాలా చోట్ల కూడా పూర్తి మొత్తంలో ఏదైతే పంట పొలాలు కూడా దెబ్బతిన్నాయి. ఏదైతే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా నష్టపరిహారం అందించలేదు. రైతులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మొన్నటి వరకేమో ఏదైతే వర్షాలు లేక మొత్తం పంటలన్నీ ఎండిపోయి ఇబ్బంది పడితే ఈరోజు కొంతమంది చేతికి వచ్చినటువంటి పంట కూడా పూర్తి మొత్తంలో దెబ్బతిన్నది. ఇక ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా మరి ఎలాంటి హెచ్చరికలు లేవు. వాతావరణ శాఖకు సంబంధించి కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదని కూడా రైతులు చెప్తున్నారు. మరి ప్రభుత్వం వీళ్ళకేమన్నా ఆదుకుంటుందా రైతులకు, లేకపోతే ఇక వాళ్ళకు అలవాటు ప్రకారం కూడా మరి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఇక పోలీస్ పహారాలో ఫార్మాసిటీ సర్వే, మంత్రివర్గ విస్తీర్ణలో ఇబ్బందులు అయితే మనం చూడొచ్చు. ఇక మంత్రివర్గ విస్తరణ ఇక అది ఎన్ని రోజులు నడుస్తుంది, మరి ఎవరికి మంత్రి పదవి ఇస్తారు, మరి ఇచ్చినా కూడా ఒకవేళ సామాజిక వర్గాల కోణంలో ఇస్తారా, లేకపోతే రేవంత్ రెడ్డి వర్గం కోణంలో ఇస్తారా, లేకపోతే ఏదైతే డబ్బులు ఎక్కువ పెట్టేటోళ్ళకి ఇస్తారా అనేది కూడా చర్చ మనైతే జోరుగా నడుస్తుంది. మరి ఇక ఇవన్నిట్లుంటే తెలంగాణకు సంబంధించి కూడా మరి ప్రభుత్వం ఇస్తానన్నటువంటి హామీలు ఇవ్వకపోవడమే కాక ప్రజలను ప్రతిక్షణం కూడా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఏదైతే యూనివర్సిటీ ల్యాండ్స్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే లగచర్ల కావచ్చు, రామన్నపేట కావచ్చు, లేకపోతే చాలా చోట్లలో కూడా ఏదైతే ఇండస్ట్రీలు పెడతామని భూములు అతి బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి గుంజుకుంటుంది. సో ప్రతిసారి కూడా ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తాకుతుంది. సో ప్రభుత్వం కూడా మరి ఎదురు దెబ్బ అంటే మనకు తాకిడి తక్కువ కావాలంటే మరి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుందనే అంశాలు పక్క పెట్టి మరి వాళ్ళ తరపున మాట్లాడేటువంటి ఏదైతే ప్రశ్నించే గొంతుకలు ఉంటాయో వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నంగా మరి ప్రభుత్వం అయితే ముందుకు పోతుంది. ఇవన్నీ తగ్గించుకొని ప్రజాపాలన మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్తే బాగుంటుందని అయితే చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఆ రోజు చాలామంది మేధావులు మనం చూసినాం, మరి పిలవకుండా కూడా ముందడికి వచ్చి మేము ఉన్నామని చెప్పినటువంటి మేధావులు ఈరోజు ఇంత దారుణాలు జరుగుతుంటే కూడా ఏమాత్రం కూడా అసలు పోయి అడుగుతా కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. సో ఇట్లాంటి వాళ్ళకు మరి మేధావులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు కూడా మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఇక మళ్ళా మరొక వార్తలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. Thanks for watching.